హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్రవళికకు డెలివరీ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ భయము పెరిగిపోతుంది. తన బిడ్డను ఎక్కడ తీసుకుని తనను బయటికి గెంటేస్తాడో అని. ప్రవళిక వాళ్ళ అమ్మ ప్రవళికకి శ్రీమంతం చేయడానికి వాళ్ళ ఇంటికి వస్తుంది. శ్రీమంతానికి ఏర్పాట్లు చేస్తాము అని చెప్పడానికి. అప్పుడు ప్రవళిక, నాకు శ్రీమంతం అంటే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి తన రూమ్కి వెళ్ళి బాగా ఏడుస్తుంది. అసలు ఈ బిడ్డని నాకే దక్కడు అని నేను బాధపడుతుంటే ఇంకా నాకు ఈ శ్రీమంతం ఎందుకు, నాకు ఈ బిడ్డ నాకు ఎలాగైనా కావాలి అని రూమ్కొచ్చి తనలో తాను బాగా ఏడుస్తుంది. అప్పుడు ప్రభాస్ వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు, మన అగ్రిమెంట్ ప్రకారమే కదా అన్నీ జరిగేవి, అగ్రిమెంట్కి ముందు అన్నీ ఒప్పుకున్నావు కదా అని అంటాడు. అప్పుడు మా కుటుంబం కోసం ఒప్పుకున్నాను, కానీ ఇప్పుడు ఒప్పుకోవడం లేదు, ఎంతైనా కన్నపేగు కదా అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రభాస్, నువ్వు ఇలా మాట్లాడకు, అన్నీ అగ్రిమెంట్ ప్రకారమే జరుగుతాయి అని అంటాడు. ఒకరోజు శ్రావణి మరియు తన భర్త రమేష్ ప్రవళికని చూడడానికి వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ప్రభాస్ ఇంట్లో ఉండడు. ఇంతలో ప్రవళిక పైనుంచి కిందకి దిగి వీళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంటూ, ఎలా ఉన్నారు అన్నయ్య, బాగున్నారా అని వీళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ నిదానంగా రమేష్ పక్కన కూర్చుని, అన్నయ్య నాకు భయంగా ఉంది, నెల దగ్గర పడుతున్నాయి, ప్రభాస్ బిడ్డను తీసుకుని నన్ను గింటేస్తాడేమో, కానీ నాకు ఈ బిడ్డ కావాలి అన్నయ్య, ప్రభాస్కి తెలియకుండా నన్ను నా బిడ్డని ఎక్కడికైనా తీసుకెళ్ళవా అని బాధగా అడుగుతుంది. అప్పుడు రమేష్, వద్దమ్మా, ఈ ప్రభాస్ లాంటి వాడితో పెట్టుకోవాకు, ఎందుకంటే నువ్వు ఎక్కడ ఉన్నా తను నిన్ను కనిపెడతాడు, అంతా లేనిపోని తలనొప్పులు వస్తాయి. నువ్వు ఏమీ కంగారు పడబాకమ్మా, రాజేశ్వరీదేవి గారు ఉన్నారు కదా, తను అంతా తను చూసుకుంటారులే, తను నిన్ను గెంటేసే అంత దూరం రానివ్వరులే అని తనకి నచ్చ చెప్తూ ఉంటాడు. అలా ఉండగా ప్రవళికకి ఒకరోజు బాగా కడుపులో నొప్పి వస్తుంది. కడుపులో నొప్పి ఉంది అని అంటుంది. సమయానికి ప్రభాస్ ఇంట్లో ఉండడు. రాజేశ్వరీదేవి గారు కారులో తనని హాస్పిటల్కి తీసుకెళ్తారు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని like, share and subscribe my channel friends, please.